ఏది గిన్నెలో గిది కొడతారా?
నీకు చూడు, కొడతాం చూపిస్తా. ఇగో ఇది సోడా సీసా. అరే ఇట్లా పట్టుకోరా. ఇగో ఇల్లు ఇట్లా పెట్టాలి.
ఉండండి. ఇది ఏం చేస్తున్నారు ఇప్పుడు చెప్పండి ఇట్లనే.
ఇప్పుడు ఇది
హాయ్ హాయ్ ఈశ్వర్, జై శ్రీరామ్.
గ్యాస్ కావాలి. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో,
సోడాల గ్యాస్ కొత్తగా అసలు నాకు తెలిసి ఈ భూప్రపంచం మీద ఎవరు కూడా ఇట్లాంటి గ్యాస్ నింపలేరు. ఇప్పుడు మన గిన్నిస్ బుక్ లోకి ఎక్కబోతున్నాడు మన పంతులన్న. సోడాల గ్యాస్ ఇట్లా కొడతారా? నాగేంద్ర హాయ్ కృష్ణకుమారి అక్క అంటున్నారు. అన్న blue okay Eshwar. Krishnaveni hi sister, good evening, tea coffee. Nagendra మేకలు పోతున్నాయి పట్టుకొని రా, దావత్ చేద్దాం. శశాంక్ హాయ్ శశాంక్, శశాంక్ రెడ్డి
ఇట్లా కొట్టాలి గ్యాస్, మీకు తెలియదు.
వచ్చేసాం వచ్చేసాం అంటున్నారు. ఇట్లా ఈ పంపుతో ఎవరైనా సోడాల గ్యాస్ ఎవరైనా కొడతారా అన్న? భూప్రపంచం మీద మా పంతులన్నకే సాధ్యమైంది ఇది. సరే ఎనీవే, ఇవి తమ్ముడు ఏమున్నాయి? గోలీ సోడా,
కలర్ సోడా.
కొట్టు గోలీ సోడా కొట్టు, నా మీద కొట్టకు.
ఏ దిక్కలేదు.
పంతులన్న నమస్తున్నావా? పంతులన్న మస్తుంటాడు. పంతులన్నకేం
గ్లాసులే
గ్లాస్ లేవు.
ఏ తాగేసి తాగు రాజా.
బాటిల్ తోటి.
ఏం కాదు తాగు, ఒకటి తాగేసేయ్. పాపం వాడిని ఆపి వాని పంపు కొట్టించి. ఏ ఊరు బేటా? తాగే. ఎంత కొట్టి?
15.
ఇది ఓలది?
బండి దుర్గా గౌడ్.
దుర్గా అన్నది పాతది కోకా కోలా ఉంటుండే చూడు, అన్నదే కదా.
దుర్గా అన్నది.
తాగు తాగు, తాగేసి మొత్తం తాగు. అన్నయ్య నేను కూడా ఒక దేవుడికి మొక్కను మొక్కవు అంతే పుష్ప. ఏం లేదు మా, అంటే ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నచ్చే పని ఈ భూమి మీద ఎవ్వరు చేయడనమాట. అందరికి ఎవరం నచ్చము. ఒక్కటి ఏంటంటే మన మనసుకు నచ్చిన పని చేస్తే చాలు. జానకి రామ, దశరథ రామ, రఘుకుల రామ, కోదండ రామ, శ్రీరామ రక్ష, జై శ్రీరామ్ అంటున్నారు. శ్రీనివాస్ గారు జై శ్రీరామ్ నమస్తే అంటున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ సినన్న. సోడా నాకు అంటుంది సుహాసిని. సోడా ఇక అందరు తీసుకొని వచ్చేసేయండి సోడా.
ఎన్ని సోడాలు కావాలండి?
సోడా సోడా ఇది ఒకటే కలర్ ఉందా?
జింజర్ అండి, అల్లం సోడా అయిపోయింది.
అల్లం సోడా అయిపోయిందా? అల్లం ముక్కు ఉందా? అల్లం ఉంటుంది ఏమైతుంది? ఇది కూడా సోడా అవుతుంది.
అల్లం సోడా అవుతుంది.
అల్లం సోడా.
అది అల్లం సోడా అంటే ఇది గ్యాస్ వెళ్ళిపోయింది, వాటర్ లీక్ అయింది.
అక్షిత welcome. తాగు. Punjab versus Mumbai Indians. చలి శీలం రాజు హాయ్ హాయ్ రాజు, జై శ్రీరామ్ రాజు. కృష్ణవేణి యొక్క హాయ్ శ్రీనివాస్ గారు అంటుంది. గుడ్ ఈవినింగ్ శ్రీనివాస్ గారు.
గ్యాస్ లేదేంద్రా?
సీనన్న తిన్నా అన్న, తిన్నా అన్న. How are you? Fine fine Suhasini. సీనన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్. లైవ్ లో ఉన్న వారందరికీ అంటున్నారు. మమతక్క ఆగిపోయినావా? చాయ్ పెడుతున్నావా? అక్షిత యాదవ్ గిఫ్ట్ డన్ అంటున్నాడు లైవ్ లో. హాయ్ అక్షిత అంటున్నారు. సుహాసిని పలకరిస్తున్నారు. సీనన్న ఓకే ఓకే సీనన్న.
అల్లం సోడా వాటర్ లీక్ అయింది.
నాగేంద్ర కలర్ సోడా లేదా అన్న? నిమ్మ సోడా. ఇగో ఈ సోడా, ఈ సోడా ఉంది.
కలర్ సోడా.
అదేంది?
కలర్ సోడా.
అల్లం సోడా కానీ లీక్ అయింది, వాటర్ గ్యాస్ వెళ్ళిపోయింది.
గ్యాస్ ఎప్పుడు వెళ్ళిపోయింది?
ఒక 10 మినిట్స్
ఆ! ఒక 10 నిమిషాల కింద ఇండ్లకెళ్ళి గ్యాస్ వెళ్ళిపోయిందా? ఇప్పుడు ఇదివరదాకా పంపు పెట్టి కొట్టిండు కదా, కొట్టుండ్రు అట్లనే గ్యాస్ వస్తుంది.
అవును, ఒకసారి కొడదాం వస్తుంది.
అది మిషన్ ఉండాలన్నా.
ఇటు చూడు, కొడదాం.
ఏం కాదు, ఇది అంత దేశంలో ఉన్నదంతా గాలే. ఒక్కసారి వెళ్తే గ్యాస్ అవుతుంది, మెల్లమెల్లగా వస్తే గాలి అవుతుంది. ఎట్లరా?
ఇటు అది పట్టుకో, నువ్వు పట్టుకో.
సుమా హాయ్ మా, జై శ్రీరామ్. ఇగో ఈ సోడల గ్యాస్ లేదని గాలి కొడుతున్నాడు మన పంతులన్న చూడండి. ఈ ఇటువంటి విడ్డూరం నేను ఏడ చూడలే ప్రపంచంలో. ఏడే వింతలు ఉన్నాయన్నారు, ఇది ఎనిమిదో వింత. ఇగో చూడు, గ్యాస్ లేని దాంట్లో గాలి కొడితే గ్యాస్ అవుతుందా? అయ్యో. సినన్న హాయ్ హాయ్ సినన్న. సుమా హాయ్ మా, జై శ్రీరామ్. సుమా, అప్పాలు అయిపోయినాయి అమ్మ. నేను అడ్రస్ చెప్తా, జర కొన్ని పంపి జర డిటిసిపిలా. జై శ్రీరామ్.
ఇగో, చిల్లర
పింకీ హాయ్ పింకీ, జై శ్రీరామ్.
ఫోన్పే
శారదక్క, నిజమక్క?
చిల్లర నాయి.
చిల్లరనా? చిల్లర లేకపోతే 500 నోటి.
ఫోన్పే.
అరే మాకు అయిపోయేదాకా ఇయ్యు. మాందపురం రా రోజు 500 ఉంచుకో అట్నే. ఎంత కోటి?
15.
10 15.
15.
అయ్యో 30 తీసుకోపెట్టా. ఇంకోటి కూడా తాగేస్తాం మేము. నిన్ను ఆపినందుకన్నా మేము తాగుతాం. పంతులన్నకి గ్యాస్ కొడుతున్నావా స్వామి? చూడుమా, గ్యాస్ లేదు, ఒకటి లీక్ అయిందంటే లీక్ అయితే లీక్ అయ్యి. ఇది ఇప్పుడు ఎప్పుడు వచ్చినాం? ఇది అట్టిగానే వచ్చేసింది. దేవి దేవి హాయ్. పంపిస్తాను అన్నయ్య, మీకంటే ఎక్కువనా అంటుంది. Hi Nagendra brother, good evening అంటుంది శారదక్క. నిశాలమ్మ హాయ్ అన్న, పంతులన్న.
అమ్మా సుమా, నాకు అప్పాలు సుమా.
అయితే తమ్ముడు, ఇవి ఐస్ గడ్డలు ఉన్నాయా ఇంట్లో? ఆహా, ఇండ్లేసేది అందుకు కాదు,
లోపల
ఇది పక్కన ఐస్ గడ్డలలో పెడితే చల్లగా ఉంటుంది.
సోడా ఐస్ రమ్మన్నాను.
అవునే, ఇది నూక్కుంటే.